కన్యారాశి వారికి సెప్టెంబర్ నెల ఊహించని ధనలాభ సూచనలు. ఈ ఒక్క పని చెయ్యండి చాలు, మీ జీవితం ఊహించని విధంగా మారుతుంది. కన్యారాశి వారికి సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరు ఏ పని చేసినట్లయితే మీ జీవితంలో అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలలో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశి పరిధిలోకి వస్తారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఉద్యోగుల గురించి చూసుకున్నట్లయితే ఈ నెల మీరు చాలా మిశ్రమ ఫలితాలు పొందుతారు. కెరియర్ పరంగా మీకు పనిభారం మరియు ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ మీరు ఈ నెలలో కొన్ని అదనపు బాధ్యతలు కూడా చేపట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీరు ఇష్టం లేకున్నా సరే దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు, లేదా మరొక ప్రదేశంలో కొంతకాలం పని చేయాల్సి రావచ్చు. మీ యొక్క సహోద్యోగులు మరియు పై అధికారులతో సరైన కమ్యూనికేషన్ నిర్వహించండి. ఎందుకంటే మీ యొక్క నిర్లక్ష్యం వలన మీ పనిలో కొన్ని సమస్యలు పూర్తిగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కనుక రెండో వారం తర్వాత వృత్తిలో ప్రమోషన్, మంచి పొజిషన్ రావడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. ఈ నెలంతా కుజుని గోచారం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క నిజాయితీతో వాటి నుండి బయటపడగలుగుతారు. ఈ నెల ఉద్యోగంలో మార్పులు ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ విధంగా కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలమైన ఫలితం కూడా లభిస్తుంది. వీరి కుటుంబం గురించి చూసుకున్నట్లయితే ఈ సెప్టెంబరు నెల కన్యా రాశి వారికి కుటుంబ పరంగా అనుకూలంగానే ఉంటుంది. మీరు ఒక శుభకార్యానికి హాజరు కావచ్చు లేదా బంధువుల ఇళ్లకు వెళ్ళవచ్చు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఈ సమయంలో మీరు పాత స్నేహితులు లేదా బంధువులను కూడా కలుసుకోవచ్చు. మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతాయి. మీ యొక్క ఆవేశాన్ని మరియు ఇబ్బందులను ఇతరులకు ఇబ్బంది కలిగించేలాగా మాట్లాడడాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. దాని కారణంగా కుటుంబ సభ్యులతో సమస్యలు రాకుండా జాగ్రత్తలు కూడా మీరు చూడవచ్చు. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ నెల సామాన్యంగానే ఉంటుంది. ఎందుకంటే కుటుంబ పనితీరు లేదా పిల్లల యొక్క ఆరోగ్యం కారణంగా ఊహించిన ఖర్చులు కూడా ఏర్పడతాయి. తప్పుడు బిల్లులు చెల్లించే అవకాశం ఉంటుంది కనుక ఖర్చు పెట్టే సమయంలో మీరు చాలా జాగ్రత్త పడాలి. బంధువులు లేదా స్నేహితులు ఆర్థికంగా కొంత సహాయాలు కూడా చేస్తారు. మీకు ఈ నెల మూడో వారం నుండి కూడా మీ ఆదాయంలో మంచి వృద్ధి కూడా కనిపిస్తుంది. మీ యొక్క ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల ఆరోగ్యపరంగా చాలా సామాన్యంగానే ఉంటుందండి. ఎందుకంటే పని ఒత్తిడి వలన మెడ మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మీకు కలగవచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. జలుబు, దగ్గు వంటి ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను కూడా మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. అంతేకాకుండా చర్మ సంబంధిత ఆరోగ్య సమస్యల విషయంలో కూడా జాగ్రత్త వహించడం మంచిది. ఈ రాశి వ్యాపారవేత్తలు ఈ నెలలో సాధారణ వ్యాపారాన్ని పొందుతారు. కానీ ఆర్థికంగా మీరు ఊహించని ఆదాయం లేదా కాంట్రాక్టులు రెండో వారం తర్వాత పొందవచ్చు. ఈ నెలలో ధన ప్రవాహం మీకు కనిపిస్తుంది. కొత్త పెట్టుబడిదారులకు మూడో వారం నుండి కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రథమార్థంలో వ్యాపారంలో అభివృద్ధి తగ్గే అవకాశం ఉంటుంది. ఈ నెల ప్రయాణాలు కూడా అధికంగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశి విద్యార్థులు పరీక్షలు రాసే సమయంలో, పై చదువులకు దరఖాస్తు చేసుకునే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నెలలో కమ్యూనికేషన్ విషయంలో కొంత నిర్లక్ష్యం లేదా సమస్యలు కలగవచ్చు. అంతేకాకుండా పరీక్షా సమయంలో తొందరపాటు గురి కాకుండా ఉండడం మంచిది. మీ తొందరపాటు కారణంగా పరీక్షల్లో పొరపాట్లు జరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి. కన్యారాశి వారికి సెప్టెంబర్ నెల వీరికి ఏ విధంగా ఉండబోతోంది మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరు ఏ పని చేసినట్లయితే వీరి జీవితం అనేది ఊహించని విధంగా మారుతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో బుధ గోచారం కారణంగా వచ్చే సమస్యలు అనేవి తొలగిపోవడానికి ఈ నెల మీరు విష్ణు సహస్రనామం పఠించడం, బుధవారాల్లో ఉపవాసం ఉండడం మరియు పచ్చరంగు వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదం. సూర్యగోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగించుకోవడానికి ఆదిత్య హృదయం పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం మరియు ఆదివారాల్లో ఉపవాసం ఉండడం కూడా మీకు చాలా మేలును అయితే చేకూరుస్తుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కీలకమైన విషయాల్లో అనుకున్న ఫలితాలు వస్తాయి. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. సుబ్రహ్మణ్య భుజంగ స్రవం చదివితే బాగుంటుంది. గ్రహ బలం అనుకూలంగా ఉంటుంది. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి పూర్తి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలు ఉంటాయండి. కీర్తి పెరుగుతుంది. ఈశ్వర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయేలాగా చేస్తుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారు మృదు మధురంగా మాట్లాడుతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తదుపరి నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు.
తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తుంటారు. దీన్ని అంత సులభంగా వీరు విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనికి వారికి ఉన్న జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయటకు రాకుండా కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటివారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరికి ఉంటుంది. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు అధికంగా లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్ట అయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టని స్వభావాన్ని కలిగి ఉంటారు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంక ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణము చేయుచున్నటువంటి చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.